2024 ఎన్నికల్లో గెలుపుకి జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నటువంటి మెయిన్ ఫార్ములా ఏంటి? సంక్షేమం. మరి chandrababu naidu ఎంచుకున్నటువంటి మెయిన్ ఫార్ములా ఏంటి? జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత. సో ఈ రెండు సూత్రాలకి సంబంధించి ఏది కరెక్ట్గా వర్కౌట్ అయితే వాళ్ళు డెఫినెట్లీ గెలుస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయని గ్రాస్ రూట్ లెవెల్లో జనాలు అనుకుంటున్నా వాటిని తీసుకెళ్ళి చేర్చే వాలంటీర్లు, రేపొద్దున ఎలక్షన్ టైంలో ప్రజల్ని ఇంప్రెస్ చేసి పోలింగ్ బూత్ల వరకు తీసుకొచ్చి ఓటింగ్ వేయించగల సత్తా ఉన్న వాలంటీర్లు, రేపొద్దున జగన్ ప్రభుత్వానికి ఓట్లు వేయకపోతే మీకు పథకాల విషయంలో ఇబ్బందులు వస్తాయని ఇండైరెక్ట్గా బెదిరించగల వాలంటీర్లే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చి chandrababu naidu వైపు టర్న్ అయ్యే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తిరగబడి గట్టి లెవెల్లో ప్రొటెస్టులు, ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్లకు ఉన్నటువంటి ఆ ఉద్యోగం, అది నిజానికి అది ఉద్యోగం కాదు, అదొక గౌరవవేతనం ఇస్తున్నారు, స్టైపెండ్ ఇస్తున్నారు. అదొక వాలంటీర్ అంటేనే అసలు పని పేరే వాలంటీరు. వాలంటీర్ అంటే ఏంటి? ఒక సేవాభావంతో వచ్చి చేసేటువంటి వ్యక్తిని ఎటువంటిది ఆశించకుండా వచ్చి పనిచేసేవాడిని వాలంటీర్ అంటారు. మన వాలంటీర్లు రాకముందు అర్థం ఏంటంటే, వచ్చాక అర్థం ఎవరికి మర్చిపోయారు కానీ ఎవరికి తెలియదు, కానీ అంతకుముందు ఆ పదం ఎక్కువ వాడుకలో ఉండేది కాదు మన దగ్గర. సో వాలంటీర్ అంటే ఏంటంటే, ఒక గుళ్ళో భోజనాలు పెడుతున్నారు అనుకోండి, ఒక 2000 మందికి 3000 మందికి ఎవరన్నా కొంచెం వాలంటీర్ వచ్చి సహాయం చేయండి అమ్మా అంటారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి సహాయం చేస్తారు. అంతా అయిపోయిన తర్వాత డబ్బులు ఎవరు వాళ్ళకి, వాళ్ళని అభినందిస్తారు, లేకపోతే వాళ్ళకి ఏదన్నా గుడి తరఫున ఏదన్నా మెమంటో ఇస్తారు. అట్లా ఒక 10,000 20,000 మంది భోజనాలు పెడుతున్నప్పుడు వాలంటీర్లు కోరుకుంటారు. అది ఒక ఎగ్జాంపుల్. లేదా ఒక యానిమల్స్కి హెల్ప్ చేసే వాళ్ళని, ఇట్లా సహాయ సహకారాలు అందించే వాళ్ళని వాలంటీర్లు అంటారు తప్ప అది ఒక ఉద్యోగం అని ఒక పాయింట్లో చెప్తుంది ఈ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు. నిజానికి అసలు ఉద్యోగం కాదు, వాళ్ళకి స్టైఫండ్ ఇస్తున్నారు, గౌరవ వేతనం ఇస్తున్నారు, వాళ్ళు గౌరవంగా చూసుకుంటున్నారు. అయితే వాళ్ళకి ఇచ్చేటువంటి అమౌంట్ సరిపోవట్లేదు అనేది వాళ్ళు ఎప్పటి నుంచి గగ్గోలు పెడుతున్నారు. రీసెంట్గా పెంచుతాం పెంచుతాం అని చెప్పి ఏకంగా 750 రూపాయలు పెంచేశారు. అంత డబ్బు ఏం చేసుకోవాలో తెలియక వాళ్ళు కంగారు పడుతున్నారు. సరే, అది వేరే విషయం. సో ఈ వాలంటీర్లకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మధ్య వచ్చినటువంటి తలకాయ నొప్పి ఏంటంటే, వాళ్ళకి ఇస్తున్న సొమ్ము సరిపోవట్లేదని, అది 18,000 రూపాయలు శాలరీగా మార్చాలని, అన్నిటికీ మించి వాళ్ళు అడుగుతున్నటువంటి బిగ్గెస్ట్ పాయింట్ ఏంటంటే, డిమాండ్ ఏంటంటే, మమ్మల్ని ప్రభుత్వం పర్మనెంట్ ఉద్యోగులుగా చేసుకోండి అని. ఇప్పటికే కాంట్రాక్ట్ ఉద్యోగులకి దిక్కులేదు పర్మనెంట్ ఉద్యోగులకి చేయడానికి ఏ ప్రభుత్వంలో అయినా. అట్లాంటిది వీళ్ళని పర్మనెంట్గా చేసుకుని చేయమని అడగడం అనేది చాలా పెద్ద హాస్యాస్పదమైన అంశం. అయితే వాలంటీర్లు చేస్తున్నటువంటి ప్రతి పనిని నేను గౌరవిస్తా, కానీ అది రోజులో 2 గంటలే పడుతుంది. రోజు మొత్తం మీద వాళ్ళకు ఉండే పనుల్లో 2-3 గంటలు మాత్రమే పడుతుంది అని చాలామంది అంటూ ఉండే మాట నేను లైవ్లో అయితే ఇప్పుడు చూడలేదు. సో నెల స్టార్టింగ్లో పెన్షనర్లకి డబ్బులు ఇవ్వటం కానీ, లేకపోతే వాళ్ళకి రేషన్ సంబంధించి సహాయ సహకారాలు అందించడం కానీ, అందరి తల్లో నాలుకలా ఉండేటువంటి పని కానీ, ఇలాంటివన్నీ వాలంటీర్లు చేస్తూ ఉంటారు. సో వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో 18,000 ఇస్తూ వాళ్ళని పర్మనెంట్ చేయడం అనేది అసలు ఇంపాసిబుల్, జరిగే పని కాదు. రాష్ట్ర ఆర్థిక భారం విపరీతంగా పడుతుంది. ఎవరైనా ఇట్లా ప్రొటెస్ట్ చేయగానే అట్లా పెంచుకుంటూ వెళ్ళిపోవడం అనేది ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా చేసే పరిస్థితి కాదు. అది ఆర్థికంగా ప్రభుత్వం మీద చాలా భారం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ చేసే పనికి వాళ్ళు 18,000 అడగడం అనేది చాలా వాళ్ళకి రీజనబుల్గా అనిపించవచ్చు, కానీ ప్రభుత్వం దృష్టిలో అది రీజనబుల్గా అనిపించదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో chandrababu naidu వాలంటీర్లు అందరినీ తన వైపు తిప్పుకోవడం కోసం వాళ్ళకి సపోర్ట్గా ఒక భారీ ప్రకటన త్వరలో చేయబోతున్నారని, 12,000 నుంచి 15,000 రూపాయల కింద వాళ్ళ గౌరవ వేతనం పెంచుతాం మేము అధికారంలోకి వస్తే అనే మాటని ప్రజల్లోకి, వాలంటీర్లలోకి వాళ్ళు తీసుకెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధపడుతోందని అధికారికంగా ప్రకటన అయినా చేయొచ్చు, లేదా ఒక మాటని ప్రజల్లోకి ఎక్కువగా వైరల్ అయ్యేలా కూడా తీసుకెళ్లే ఉద్దేశంలో తెలుగుదేశం మీడియా సిద్ధపడుతుంది. ఇది గనక జరిగితే జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్లో ఖచ్చితంగా దెబ్బ అవుతుంది. వాలంటీర్ని మంచికి ఉపయోగించుకుంది వైసీపీ, చెడుకి ఉపయోగించుకుంది. రేపు పొద్దున ఎలక్షన్ టైంలో చెడుకే ఉపయోగించుకుంటారు వాలంటీర్లు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా వస్తుంటే ఆయనకి కోసం జనం రావాల్సిన ప్రాంతాల్లో డ్వాక్రా మహిళలు కానీ, నార్మల్ పీపుల్ని కానీ, పెన్షన్ తీసుకునే వాళ్ళని కానీ, ఈ విడోస్ని కానీ, వీళ్ళందరినీ ఆ యొక్క క్యాంపెయిన్లకి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన చోట క్యాంపెయిన్లకి తరలించడం కోసం వాలంటీర్లు మీకు వచ్చే ఈ ఏవైతే ఈ పథకాలు వస్తాయో ఇవన్నీ ఆగిపోతాయి, మీరు ఇప్పుడు రాకపోతే జగనన్న వచ్చాడు రావాల్సిందే అని బెదిరించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. సో అట్లా నెగిటివ్గాను వాడుకున్నారు. అట్లాగే తెల్లారి లేవగానే వాళ్ళకి డబ్బులు అందించేలాగా, లేకపోతే సేవ చేసేలాగా, ఉపయోగపడేలాగా రెండు రకాలుగా కూడా వాడుకున్నారు. సో ఇంకా అద్భుతంగా ఇంకా నెగిటివ్గా వాళ్ళని ఎలక్షన్ టైంలో వాడుకుందాం అనుకున్న వైసీపీకి chandrababu naidu కనుక ఈ రకమైన ప్రకటన చేస్తే డెఫినెట్లీ వాలంటీర్లు ఆయన వైపు నిలబడేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇదే జరిగితే వాలంటీర్లు ఎవరి వైపు నిలబడతారు, chandrababu లేదా జగన్ అని మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.